HAYATH Nagar Vijayawada జాతీయ రహదారి కెప్టెన్ కుక్ సమీపంలో ఆనందనగర్ కాలనీలోని వివీరా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా ఆదివారం ఉచిత మెగా ఆరోగ్య శిబిరం నిర్వహించారు. ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు జరిగిన ఈ శిబిరానికి ప్రజలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. కార్యక్రమానికి వచ్చిన కార్పొరేటర్ కళ్ళం నవజీవన్ రెడ్డి వివీరా హాస్పిటల్ ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నదని తెలిపారు. జనరల్ ఫిజిషియన్, గైనకాలజిస్ట్, న్యూరాలజిస్ట్ తదితర వైద్యుల ఆధ్వర్యంలో షుగర్, బీపీ, థైరాయిడ్ వంటి పరీక్షలను ఉచితంగా నిర్వహించారు. హాస్పిటల్ యాజమాన్యం, వైద్యులు రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. హాస్పిటల్ చైర్మన్ ఉపేందర్ గౌడ్, మేనేజింగ్ డైరెక్టర్లు నాగబాబు, శ్రీకాంత్ యాదవ్, డైరెక్టర్ ధర్మతేజ మాట్లాడుతూ ప్రజల నమ్మకంతో రెండో ఏటిలోకి అడుగు పెడుతున్నామని తెలిపారు. డాక్టర్ రవితేజ, డాక్టర్ హేమంత్, డాక్టర్ కీర్తి మాట్లాడుతూ వివీరా హాస్పిటల్లో 24 గంటలు అన్ని వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని, వార్షికోత్సవం సందర్భంగా పలు ఆరోగ్య ప్యాకేజీలపై ప్రత్యేక ఆఫర్లు అందిస్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో doctor Raviteja, doctor Hemanth Kalakuntla, doctor Mara Pramod Kumar, doctor Gautam Goud, doctor Devi, doctor Keerthi Pragna, doctor Guruvaiah, పలువురు వైద్యులు, నర్సులు, సిబ్బంది, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు.
వివేరా హాస్పిటల్ మంచిగా పబ్లిక్ అందుబాటులో ఉన్న అన్ని టెస్టులు చేస్తారు వీళ్ళు. ముఖ్యంగా మనకు అందుబాటులో ఉన్న చుట్టుపక్కల కాలనీ వాళ్ళకు మంచి టెస్టులు చేస్తారు. బీపీ చెకప్ కానీ, ట్యాబ్లెట్స్ కానీ, సిరప్ కానీ, డాక్టర్లు కూడా అందుబాటులో ఉన్నారు. నర్సులు కూడా అన్ని మంచిగా అన్ని విధాలుగా రెస్పాన్స్ ఇస్తారు. దీనికి డాక్టర్ చెక్ చేసి మనకి ఏమైనా ఇన్ఫెక్షన్ ఏమైనా ఉంటే కూడా స్కానింగ్ ఇవి కూడా రాసిస్తారు వాళ్ళు. అవి తీసుకొని పోయి చెక్ చేయించుకుని దాని తర్వాత రిజల్ట్ చెప్తానని చెప్తాను. యాక్చువల్ జనరల్గా నేను బ్లడ్ టెస్ట్ కోసం వచ్చిన. నేను బ్లడ్లో పాటు అన్ని బాడీ హెల్త్ చెకప్ అన్ని చేస్తారు వీళ్ళు. బ్లడ్ టెస్ట్, బీపీ, షుగర్లు, థైరాయిడ్స్ టెస్టులు కానీ అన్ని విధాలుగా అందుబాటులో చేస్తున్నారు. చాలా బాగుంది. వివర వాళ్ళు మంచిగా చేస్తారు. మంచి పేదవాళ్ళకి అందరూ అందుబాటులో ఉంది.
నా పేరు డాక్టర్ రవితేజ అండి, consultant physician and diabetologist, Vivera hospitals. మేము ఈ రోజుతోటి వివేరా హాస్పిటల్స్ సెకండ్ ఇయర్ యానివర్సరీ జరుపుకుంటున్నామండి. ఈ సెకండ్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా మనం హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఈ హెల్త్ క్యాంప్లో అన్ని రకాల services like general medicine, diabetology, orthopedics, general surgery, neuro and diagnostics కూడా అన్ని అవైలబుల్ చేశామండి. ఫ్రీ బ్లడ్ టెస్ట్లు, షుగర్ పరీక్షలు, లివర్ పరీక్ష, కిడ్నీ పరీక్ష, లిపిడ్ ప్రొఫైల్ చేయడం జరుగుతుంది. అలాగే ఈసీజీ, కొంతమందికి అవసరమైన వాళ్ళకి 2D కూడా చేయడం జరుగుతుందండి. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోగలరని మనవి చేస్తున్నాను. అలాగే ఈ రోజు ఇప్పుడు దాకా మనం దగ్గర దగ్గర ఒక 500 నుంచి 700 మందిని కూడా చూడటం జరిగింది. అండ్ మంచి రెస్పాన్స్ కూడా వచ్చిందండి. ఇలాంటి హెల్త్ క్యాంప్స్ మన కాలనీలో, మన HAYATH నగర్ చుట్టుపక్కల మరిన్ని మా వివేరా హాస్పిటల్ సైడ్ నుంచి కంపల్సరీ మేము చేస్తాము. అండ్ ఈ అవకాశాన్ని వినియోగించుకోగలరు. అండ్ మా సర్వీసెస్ ఇక్కడ వచ్చేసి 24/7 అన్ని రకాల సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయండి. మీరు ఏ టైంలో వచ్చినా సరే మా దగ్గర మంచి నిష్ణాతులైన డాక్టర్లు మీకు అవైలబుల్ ఉంటారు. అండ్ క్వాలిటీ ఆఫ్ సర్వీసెస్లో కూడా ఎక్కడా కాంప్రమైజ్ కావట్లేదండి. సో దయచేసి ఈ సర్వీసెస్ అన్ని మీరు యూజ్ చేసుకోగలరు. Thank you, thank you very much.
చూసుకుంటా చెప్పండి.
సో ఈ సెకండ్ ఇయర్ యానివర్సరీ సందర్భంగా మేము కొన్ని సర్జరీ ప్యాకేజెస్ పెట్టామండి. అతి తక్కువ ఖర్చులో నాణ్యమైన వైద్యం, అలాగే మనం సర్జరీ శస్త్రచికిత్సలు చేసే విధంగా కూడా కొన్ని ప్యాకేజెస్ ఉన్నాయండి. అవి కూడా మీడియా వారికి మేము అందజేయడం జరుగుతుంది. సో దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. Thank you, thank you very much.
నేను డాక్టర్ హేమంత్, న్యూరో ఫిజిషియన్. మన వివేరా హాస్పిటల్లో నేను సేవలు అందిస్తున్నాను ఇన్హౌస్ న్యూరో ఫిజిషియన్ లాగా. మన దగ్గర అన్ని న్యూరాలజీ టెస్ట్లు, అన్ని అడ్మిషన్స్, అన్ని రకమైన న్యూరాలజీ ఇబ్బందులకు, అంటే హెడ్ ఏక్, నెక్ పెయిన్, దాంతోపాటు పక్షవాతము, దాంతోపాటు ఫిట్స్, దాంతోపాటు జీబీఎస్ అటువంటి రోగాలు, మల్టిపుల్ స్క్లిరోసిస్, డిమైలినేటింగ్ సిండ్రోమ్స్ అన్నిటికీ మన దగ్గర ట్రీట్మెంట్ అవైలబిలిటీ ఉంటుంది. అండ్ మన supporting staff and ICU team కూడా చాలా బాగుంది. ఏ కేసునైనా మేనేజ్ చేయగలమన్న కాన్ఫిడెన్స్ మాకుంది. మీరందరూ ఈ మల్టీ స్పెషాలిటీ వివేరా హాస్పిటల్ ఇస్తున్న ఫెసిలిటీస్ని యూజ్ చేసుకొని మీ మీ హెల్త్ని కాపాడుకోగలరని విజ్ఞప్తి.
నా పేరు డాక్టర్ కీర్తి, ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్. వివేరా హాస్పిటల్ 2 ఇయర్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసిన సందర్భంగా ఈరోజు మేము ఫ్రీ మెడికల్ క్యాంప్ కండక్ట్ చేసి ఉన్నాము. చాలామంది పేషెంట్స్ మేము ఇచ్చే ఫ్రీ ల్యాబ్ టెస్ట్ అన్నీ ఉపయోగించుకున్నారు. సో మన హాస్పిటల్లో ఈ 2 సక్సెస్ఫుల్ ఇయర్స్ కంప్లీట్ అవడం వల్ల మేము ల్యాబ్ టెస్ట్లు ప్యాకేజెస్ ప్రకారంగా ఉన్న రేట్స్ కంటే హాఫ్ హాఫ్ రేట్స్తో పెట్టి మేము అందరికీ, ప్రజలందరికీ అందిస్తున్నాము. సో మా హాస్పిటల్లో in house general physician, neuro physician, gynecologist, critical care, anaesthesia, general surgery, emergency department వీళ్ళందరూ ఇన్ హౌస్ ఉన్నారు కాబట్టి సరౌండింగ్స్ నుంచి ఎవరైతే ఉన్నారో లేదా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఈ సర్వీసెస్ అన్నీ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాము. గైనిక్ వచ్చేసి మేము నార్మల్ హిస్టెక్టమీ, ట్యూబెక్టమీ, ఎల్ఎస్సిఎస్ ఇట్లా అన్నిట్లో మేము హాఫ్ రేట్స్ పెట్టి మేము సర్వీసెస్ అందిస్తున్నాము. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేయండి. ఈ సర్వీసెస్ అన్నీ అవైల్ చేసుకోండి. Thank you so much.